జర్నలిస్టులపై జరుగుతున్న దాడుల్ని వ్యతిరేకిస్తూ Guntur నగరంలో జర్నలిస్టు సంఘాలు, ప్రతిపక్షాలు నిరసన కార్యక్రమాన్ని చేపట్టాయి. మార్కెట్ సెంటర్లోని గాంధీ విగ్రహం నుండి Guntur కలెక్టరేట్ కార్యాలయం వరకు ఈ ప్రదర్శన కొనసాగింది. ఇందులో భాగంగా మాజీ మంత్రులు నక్కా ఆనంద్ బాబు, కన్నా లక్ష్మీనారాయణ, మాజీ ఎమ్మెల్యే మస్తాన్ వలీ, Tdp నాయకులు డేగల ప్రభాకర్, నసీర్ అహ్మద్ తో పాటు జర్నలిస్టు సంఘం నాయకులు మీరా మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వం మీడియా స్వేచ్ఛని హరిస్తూ దాడులకు పాల్పడుతుందని మండిపడ్డారు. జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో ప్రజాస్వామ్యం పాతాళానికి అణచివేయబడిందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
కాపాడండి మీడియా స్వేచ్ఛను, కాపాడండి మీడియా స్వేచ్ఛను, జర్నలిస్టుపై దాడులను అరికట్టాలి, జర్నలిస్టుపై దాడులను శిక్షించాలి. రాష్ట్రంలో జరిగిన ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై దాడిని పత్రికలపై ప్రభుత్వ దమనకాండ నశించాలి, పత్రికలపై ప్రభుత్వ దమనకాండ డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. మీడియాపై దాడి, మీడియాపై దాడి, మీడియాపై దాడి, మీడియాపై ప్రభుత్వం ఉండి వైఖరి, మీడియాపై ప్రభుత్వం ఉండి వైఖరి, గొంతు నొక్కుతున్న వైసీపీ ప్రభుత్వం, పత్రికా స్వేచ్ఛను హరిస్తున్న వైసీపీ.
అరెస్ట్ చేయాలి రౌడీ మొక్కలు వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అరికట్టండి పత్రికపై దాడులు, అరికట్టండి పత్రికలపై దాడులు, కాపాడండి మీడియా స్వేచ్ఛను.
AndhraPradesh రాష్ట్రంలో ప్రజాస్వామ్యం నిట్ట నిలువున కూని అవుతా ఉందని చెప్పి నాలుగు సంవత్సరాల పది నెలల కాలంగా ప్రజలు ఘోషిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజాస్వామ్యం AndhraPradesh రాష్ట్రంలో పాతాళానికి అణచివేయబడింది అనేది యథార్థం. దీన్ని ఈ విషయాన్ని ఎక్కడికక్కడ వెలికి తీస్తున్నటువంటి వ్యవస్థ మీడియా వ్యవస్థ.
ప్రజాస్వామ్యంలో నాలుగో పిల్లర్ మీడియా అనేది అందరికీ తెలుసు. నిజాలను నిర్భయంగా వెలిబుచ్చటం అనేది ఇక పాత్రికేయులకు ఉన్నటువంటి స్వేచ్ఛ. పాత్రికేయులు ఉన్నటువంటి స్వేచ్ఛని వాళ్ళు స్వేచ్ఛాయుతంగా వెలిబుచ్చితే వాళ్ళ మీద దాడులు, హత్యాయత్నాలు, రకరకాల వాళ్ళ మీడియా సంస్థల మీద దాడులు రకరకాలుగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేపిస్తున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. మూడు రోజుల క్రితం మూడు రోజుల క్రితం ముఖ్యమంత్రి, సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, ఎన్నికలు దగ్గర పడతా ఉన్నాయి, చొక్కాలు మడతాయండి అని. చొక్కాలు మడతాయమంటే ఎవరిని కొట్టమని ముఖ్యమంత్రి మొట్టమొదటిగా దాడి చేయడం మొదలు పెట్టమని చెప్పి వాళ్ళ కార్యకర్తలకు నిర్దేశించాడు. మొట్టమొదటి దాడి ఎవరి మీద చేయమన్నాడంటే వీళ్ళ యొక్క పనికి మాలిన పనులు, వీళ్ళ యొక్క అవినీతి బాగోతాలు, వీళ్ళ యొక్క అవినీతి చిట్టాలు, అక్రమాల చిట్టాలు వెలికి తీస్తున్నటువంటి మీడియా మీద మొట్టమొదటిగా దాడి చేయమని, వ్యతిరేకంగా వారిని భయభ్రాంతులకు గురి చేయమని చెప్పి ఆయన హింటిచ్చినట్టు కనపడతా ఉంది, స్పష్టంగా కనపడతా ఉంది. అదే రోజు ముఖ్యమంత్రి చొక్కాలే పడతాయమని చెప్పి చెప్పిన రోజు సిద్ధం సభలో అనంతపురం జిల్లాలో రాప్తాడులో ఆంధ్రజ్యోతి విలేకరిని చావబాదినటువంటి పరిస్థితి, చావు బతుకుల దాకా తీసుకెళ్ళినటువంటి పరిస్థితి, పోరాడే పరిస్థితి తీసుకొచ్చిన ఈ ముఖ్యమంత్రిని ఏమనాలో ఆలోచన చేయాలి.
అంటే పోయే కాలం దాపరిచ్చినప్పుడు ఇటువంటి అనర్థాలకి డిస్పరేట్గా ఉండి పాల్పడుతున్నటువంటి విషయం మనం గమనిస్తూనే ఉన్నాం. నేను నాలుగున్నర సంవత్సరాల క్రితం చెప్పాను, ఈ రాష్ట్రంలో ఒక రాక్షస పాలన జరుగుతూ ఉంది అనేది. రాక్షసుడికి సైకో మనస్తత్వం తోడైతే ఎలా ఉంటుందో that is Jaganmohan Reddy. మరి ఈ రోజున ఎన్నికల దగ్గరకు పడుతున్న సమయంలో పత్రికా స్వేచ్ఛను హరిస్తూ పత్రికల యొక్క గొంతు నొక్కాలి అనేటువంటి తాను చేసేటువంటి ప్రయత్నాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆంధ్రజ్యోతి ఈనాడు మీద జరిగినటువంటి దాడుల్ని తీవ్రంగా ఖండిస్తూ మరి ఈ రోజున పత్రికా సమాజం మొత్తం కూడా ఏకం కావాలి. ఏకమై ఈ రాక్షస ప్రభుత్వాన్ని పారదోలిందాక మీరు కూడా ముందుకు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.
దుర్మార్గ ఆలోచన విధానం కలిగిన వాళ్ళు రాజ్యం వెళ్తూ ఉంటే రాక్షసులు ప్రజల మీద, ప్రజాస్వామ్యం మీద దాడి చేస్తారంటానికి రాప్తాడులో, కర్నూలులో ప్రతి చోట కూడా చిన్న చితక పాత్రికేయుల మీద దాడి జరుగుతూ ఉన్నాయి. ఈ దాడిని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యం, రాజ్యాంగం మీద పూర్తిగా నమ్మకం ఉంది. ఏదైతే legislative system, judicial system, executive system ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగానికి పునాదులు ఏ విధంగా ఉంటాయో పాత్రికేయులు, మీడియా రంగం కూడా నాలుగో పిల్లర్గా ఉంటుందని కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఒక పథకం ప్రకారం తనకున్నటువంటి ఓడిపోతాననేటువంటి అభద్ర భావంతో పాత్రికేయ మిత్రులు నిజాన్ని నిబ్బరంగా తెలియజేస్తూ ఉంటే వాళ్ళ మీద పని కట్టుకొని అర్ధరాత్రి పాలన చేసేటటువంటి ఒక దుర్మార్గ ఆలోచనలతో పాత్రికేయుల మీద దాడి చేయటం, రాప్తాడులో సిద్ధం అనేటటువంటి కార్యక్రమం. షర్మిలమ్మ గారు అడుగుతా ఉన్నారు బహిరంగ సభల ద్వారా బహిరంగంగా, దేనికి సిద్ధమయ్యా? జర్నలిస్టుల మీద దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నావా? నీ యొక్క తప్పులను ఎత్తి చూపుతుంటే దాడులు చేయడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? లేదా ప్రజాస్వామ్యాన్ని మంట కలపడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? లేదా ల్యాండు, శాండు, మైను, వైను అమ్ముకోవడానికి సిద్ధంగా ఉన్నావా? వీటన్నిటిని కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజలకు తెలియజేస్తూ ఉంటే పాత్రికేయుల మీద దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నావా? అందుకోసమే కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి. ఆంధ్రజ్యోతి విలేకరి శ్రీకృష్ణ గారి మీద, ఈనాడు విలేకరుల మీద, పత్రికా కార్యాలయం మీద పని కట్టుకొని కొంతమంది కిరాయి మూకలు దాడి చేయడాన్ని ఖండిస్తూ వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు పాత్రికేయులకి క్షమాపణ చెప్పి తన సొంత ఖర్చులతో ఆ యొక్క పాత్రికేయులకు వైద్యం చేయించి భవిష్యత్తులో ఇటువంటి పనులు చేయనని చెప్పి చంపలేసుకొని క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
ఈ రోజున పత్రికా విలేకరుల మీద దాడి చేయటం అమానుషం. ఈ రోజున ఎక్కడ చూసినా కానీ దౌర్జన్యాలు, కనీసం పత్రికా స్వేచ్ఛను కూడా హరించే విధంగా ఇవాళ ప్రజాస్వామ్యం ఏర్పడిందంటే ఇంతకన్నా దారుణమైన అంశం ఏం లేదు. నిజాన్ని నిప్పులాగా చూపించే ఈ పత్రికా విలేకరుల మీద కూడా ఈ రోజున మీరు దాడి చేయటం అంటే మీరు చేసే అకృత్యాలు, అన్యాయాలని వెలుగు చూపిస్తే దాడి చేస్తారా? ఈ రోజున మీరు భయభ్రాంతులను చేసి ప్రతి ఒక్కళ్ళ మీద కూడా ఈ భయభ్రాంతుల ద్వారా రేపు ఎన్నికల్లో మరీ రావాలని చెప్పేసి ఒక పథకం ప్రకారంగా ఈ రోజున విలేకరుల మీద దాడి చేయటం అనేది చాలా అన్యాయం. ఇప్పటికైనా ఈ సైకో ముఖ్యమంత్రి వాళ్ళకి క్షమాపణ చెప్పి పత్రికా విలేకరులకి, వాళ్ళకైతే ఏదైతే ఇప్పుడు జరిగిందో దాడులకి వాళ్ళకి మరి వాళ్ళకి ఆరోగ్యానికి అతనికి ఎంత ఖర్చు అయితే అంత భరాయించి అతన్ని ట్రీట్మెంట్ చేయించాల్సిందిగా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఇట్లాంటి కార్యక్రమాలు పునరావృతం అయితే సహించేది లేదని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
భయభ్రాంతులకు గురి చేసేటువంటి విధంగా ఈరోజు ఒక సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి చేష్టలను పూర్తిగా బాహ్య ప్రపంచం యావత్తు కూడా ఖండిస్తూ ఉంది. వెంటనే ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి, పత్రికా స్వేచ్ఛను కాపాడాలి. ముఖ్యమంత్రి ఎటు ఇటువంటి చర్యలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రిని రాబోయేటువంటి రోజుల్లో సామాన్య ప్రజలు కూడా గమనించి తప్పకుండా మీరు కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎప్పుడు చూసినా కూడా ప్రతిపక్ష పార్టీలు కానీ, రాజకీయ పక్షాలు కానీ, ప్రజలు కానీ సంబంధించినటువంటి అంశాలను నిత్యం ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యతగా ముందుకెళ్తున్నటువంటి పత్రికా వ్యవస్థను కాపాడాల్చుకున్నటువంటి బాధ్యత సామాన్య ప్రజల మీద ఉంది. ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ సైకో వ్యవహారాలన్నీ కూడా తిప్పికొట్టి పత్రికా స్వేచ్ఛను కాపాడేటువంటి క్రమంలో ఒక అడుగు వేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటా ఉన్నా.
అనంతపురం జిల్లా రాప్తాడులో ఆంధ్రజ్యోతి విలేకరి శ్రీకృష్ణపై దాడిని AndhraPradesh union of working journalist Guntur శాఖ నుండి తీవ్రంగా ఖండిస్తున్నాము. జర్నలిస్టులు తమ విధి నిర్వహణలో వార్తా సేకరణ నిమిత్తం సమావేశాలకు, కార్యక్రమాలకు పాల్గొంటుంటే దాడులు చేయడం హేయమైన చర్య. ఇలాంటి దాడులు చేయటం పత్రికా స్వేచ్ఛను హరించడమే అవుతుంది. సమాజంలో ఫోర్త్ ఎస్టేట్గా ఉన్న జర్నలిజాన్ని ఇలాంటి దాడులు అమానుషులతో ఒక భయానకమైన వృత్తిగా ఈ జర్నలిజం వృత్తి మారింది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జర్నలిస్టుల సంక్షేమం కోసం ఒక ప్రత్యేక చట్టం తీసుకురావాలని కోరుతున్నాం. అలాగే రాజకీయ పార్టీలు, పత్రికా వ్యవస్థలు మీ మధ్య ఏమన్నా విభేదాలు ఉంటే న్యాయస్థానాలను ఆశ్రయించండి, కానీ ఆ సంస్థల్లో పనిచేస్తున్న జర్నలిస్టుల పైన మాత్రం దయచేసి దాడులు మాత్రం చేయొద్దు. ఇలాంటి దాడుల సంస్కృతుల వలన జర్నలిజంలో జర్నలిస్టుల వృత్తిలో కొనసాగాలంటేనే భయాందోళనకు గురవుతున్నారు. కనుక ఇప్పటికైనా ప్రభుత్వాలు గుర్తిరిగి ఈ దాడులను పై దాడులు చేసేవారు అందరినీ కూడా అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని AndhraPradesh యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ నుండి డిమాండ్ చేస్తున్నాం.